నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకై దీక్ష నిర్వహిస్తున్న దీక్షలు నిర్వహిస్తున్నటువంటి నవంబర్ నాలుగు నుంచి నవంబర్ ఎనిమిది వరకు ప్రతిరోజు ప్రతి మహనీయుడి పేరు మీద నిర్వహిస్తున్న ఈ దీక్షకు నిర్వాహకులైనటువంటి మా మధు, సైదులు అండ్ రమేష్ ఆ టీం మొత్తానికి కూడా బీసీ ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో బీసీ ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీలో ముందుకు కొనసాగడంలో కృషి చేస్తున్నటువంటి విద్యార్థి సమాజం, ఈరోజు విద్యార్థి సమాజం చైతన్యవంతమైతే విద్యార్థి యువత ఆటోమేటిక్గా ఉద్యమం బలోపేతమవుతుంది. ఆ స్ఫూర్తితోటి బీసీ రిజర్వేషన్లు సాధించవచ్చు, అదే స్ఫూర్తితోటి బీసీ రాజ్యాధికారాన్ని కూడా సాధించవచ్చు. కాబట్టి మిత్రులారా, ఈరోజు గతంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు చేసిన చారిత్రక తప్పిదాలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ అదే చారిత్రక తప్పిదాలతో జీవోలంటూ, రాజ్యాంగ సవరణ అంటూ బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి తరుణంలో బీసీ సమాజానికి దిక్సూచిగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ముందుకు కొనసాగుతుంది. ఆ దశలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నూతన ఒరవడిని సృష్టిస్తూ నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను తమిళనాడు తరహాలో నైన్త్ షెడ్యూల్లో చేర్చి సాధించాలని గత ఆరు నెలల క్రితమే బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో న్యాయ కోవిదులతో సదస్సు నిర్వహించి చెప్పడం జరిగింది. ఇవాళ బీసీ సమాజానికి దశ దిశ నిర్దేశం చేస్తూ ఇవాళ ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ సాధించడంలో అలుపెరగని కృషి చేస్తూ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఎప్పటికప్పుడు వ్యూహ రచనలు, స్ట్రాటజీ రచిస్తూ ముందుకు పోతూ ఇవాళ బీసీ సంఘాలు కూడా ఎక్కడో తలదాచుకున్నటువంటి పరిస్థితుల్లో అవన్నీ ముందుకు రావడంలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చేసినటువంటి కృషి ఎంతో దాగి ఉన్నది. ఈ వ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలోనే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఎన్నో ఆర్టికల్స్ రాసింది. ఇవాళ బీసీ వాదానికి, బీసీ బీసీ సమాజానికి, బీసీ ఉద్యమానికి ఒక ట్యాగ్ లైన్ ఉండాలని హిస్సా ఇజ్జత్ హుకుమత్, వాటా ఆత్మగౌరవం అధికారం అనే నినాదంతో ఇవాళ బీసీ సమాజానికి, బీసీ ఉద్యమానికి ఒక ట్యాగ్ లైన్ ఏర్పరిచి ఇవాళ ఒక పుస్తకం రిలీజ్ చేసింది. ఇప్పటికే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి మూడు పుస్తకాలు రిలీజ్ అయినాయి. అందులో బీసీ సిద్ధాంత బీసీ రాజ్యాధికార సిద్ధాంత గ్రంథం ఇస్రా ఇజ్జత్ హుకుమత్. కాబట్టి బీసీ సమాజం మొత్తం కూడా ఈ పుస్తకాన్ని చదివి బీసీలు రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని, బీసీలలో ఓటు చైతన్యం రావాలి, ఓటు ఓటు వేసే చైతన్యం ఉన్నది కానీ ఓటు ఎవరికి వేయాలన్న సోయి బీసీ సమాజంలో సృష్టించాలి. కాబట్టి ఆ రకంగా బీసీ సమాజంలో మెదళ్లలో ఓటు చైతన్యాన్ని తీసుకురావాలి. బీసీ సమాజం ఓట్లు ఒక దిశగా బీసీ రాజ్యాధికారం దిశగా పోలైనప్పుడు మాత్రమే బీసీ రాజ్యాధికారం సిద్ధిస్తుంది. ఇవాళ బీసీ వేదికలను ఉపయోగించుకోవడంలో అగ్రకుల చేంచాలు ఉన్నటు అగ్రకులకు అగ్రకుల పార్టీలకు చేంచాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ బీసీ వేదికలను ఉపయోగించుకొని కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. ఫస్ట్ మీరు అగ్రకులాల మైండ్ సెట్ నుంచి బయటపడి ఇక్కడికి రావాలి. లేకపోతే రాబోయే కాలంలో మీకు బీసీ సమాజం తగిన చిత్ తగిన దేహశుద్ధి చేస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇక్కడ వేదికల దగ్గరకు వచ్చినప్పుడు మీ పార్టీల గురించి, మీ ఎజెండాల గురించి, మీ పార్టీల జెండాల గురించి మాట్లాడితే మాత్రం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ఓయూ మిత్రులకు, నేను కూడా ఓయూ పూర్వ విద్యార్థిని మరియు సోషాలజీ డిపార్ట్మెంట్. నేను గతంలో తెలంగాణ ఉద్యమంలో పాదయాత్ర నిర్వహించినాం. ఆ పాదయాత్రలో కూడా నేను క్రియాశీలకంగా పాల్గొనడం జరిగింది. మళ్ళీ బీసీ ఉద్యమంలో మళ్ళీ విద్యార్థులు పాదయాత్ర దిశగా అడుగులు వేయాలి, గ్రామాలలోకి వెళ్తే సరైనటువంటి చైతన్యం లభిస్తుంది. కాబట్టి ఆ దిశగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఓయూ మిత్రులకు ధన్యవాదాలు.
Thank you Srikanth.